హాయ్ ఫ్రెండ్స్, మానవ జీవితంలో మంచి చెడులు సుఖదుఖాలను నిర్ణయించేందుకు రాశుల్లో గ్రహాల గమనం అని జ్యోతిష శాస్త్రం పేర్కొంది. గ్రహం ఒక రాశి నుంచి మరొక రాశిలోకి అడుగుపెట్టే సమయంలో కొన్నిసార్లు ఇతర గ్రహాలతో సంయోగం జరగడం వలన కొన్ని రకాల యోగాలు ఏర్పడతాయి. ఆ యోగాలు శుభ అశుభకరమైన ఫలితాలను ఇస్తాయి. కొన్ని రాజయోగాలు శుభాలను తెస్తాయి. ఈ నేపథ్యంలో మే నెలలో మేషరాశిలో బుధుడు శుక్రుడు కలయిక జరగనుంది. మేషరాశి వేదికగా ఈ గ్రహాల కలయికతో పవిత్రమైన లక్ష్మీనారాయణ రాజయోగం ఏర్పడనుంది. ఈ నేపథ్యంలో మూడు రాశుల వారు ఆర్థికంగా ఊహించని విధంగా లాభాలను అందుకుంటారు. ఈరోజు ఆ అదృష్ట రాశులు ఏమిటో తెలుసుకుందాం. మేషరాశి. ఈ రాశి వేదికగానే బుధుడు శుక్రుడు కలయిక జరిగి లక్ష్మీనారాయణ రాజయోగం ఏర్పడనుంది. ఈ నేపథ్యంలో వీరు ఆర్థికంగా స్థిరపడతారు. ఉద్యోగస్తులు శుభవార్తను వింటారు. ఉద్యోగం కోసం ఎదురు చూస్తున్న వారు గుడ్ న్యూస్ వింటారు. ప్రమోషన్ కోసం ఎదురు చూస్తున్న వారికి ప్రమోషన్ లభించే అవకాశం ఉంది. జీతం పెరుగుతుంది. మిథున రాశి. ఈ రాశికి చెందిన వారికి లక్ష్మీనారాయణ రాజయోగం ఉద్యోగానికి సంబంధించిన గుడ్ న్యూస్ను వింటారు. వ్యాపారస్తులు పెట్టిన పెట్టుబడులతో లాభాలను అందుకుంటారు. వివాహ ప్రయత్నాలు అనుకూలిస్తాయి. కెరియర్లో ఉన్న అడ్డంకులు తొలగి సంతోషంగా ఉంటారు. జీవిత భాగస్వామి ప్రతి పనిలోనూ అడ్డంగా నిలబడతారు. కర్కాటక రాశి. ఈ రాశికి చెందిన వ్యక్తులకు లక్ష్మీనారాయణ రాజయోగం వలన అదృష్టం కలిసి వస్తుంది. వ్యాపారులు భారీగా లాభాలను అందుకుంటారు. కుటుంబ సభ్యులు, స్నేహితులతో సంతోషంగా సమయాన్ని గడుపుతారు. ఉద్యోగం కోసం వెతుకుతున్న వారి కష్టం ఫలిస్తుంది. గుడ్ న్యూస్ వింటారు. దంపతుల మధ్య సుఖ సంతోషాలుంటాయి. కష్టాలన్నీ తొలగి సంతోషంగా ఉంటారు. అప్పులను తీర్చి రుణ విముక్తులవుతారు. మరిన్ని ఆధ్యాత్మిక వార్తల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.